ఈరోజు చేలో బలం మందు చిమ్మడానికి వచ్చామండి మా తమ్ముడు నేను. మా తమ్ముడు చేలో మొత్తం ఒక నాలుగు గోతాలు, అవి మొత్తం ఒక ఐదు గోతాలు అయినమాట. నేను మా తమ్ముడు అయితే ఈ మొల, నేను పై మొల మా తమ్ముడు చిమ్ముతా ఉన్నాడు. ఇలాగా ఒక ఆరు మొలలు ఉండి మొత్తం చిమ్మాల్సినవి. చిమ్మిన తర్వాత ఇంకా క్యాంపింగ్కి వెళ్ళాలి. ఇంకొక అరగంట ఉంది, ఇంకా ఐదు గంటలకి. అంటే మనకి దగ్గరలోనే ధర్మపురి దగ్గర మన క్యాంపింగ్ వేసేది. అది కూడా పరంటాకు చెరువు అని చెప్పేసి, అంటే మూగజీవులు ఉంటాయి కండి, గొర్రె పిల్లలు కానీ బరగొడ్లు కానీ ఇలాగ తోలుకుని పోతారు కదా. పోయిన తర్వాత ఒక ఎక్కడ వాటర్ ఉండవు కదా, వాటర్ లేని చోట ఆ పరంటాకులో వాడికి దాహానికి నీళ్లు మాట స్టోర్ చేసుకునే స్థలాన్ని పరంటాకు అంటారు అన్నమాట, చెరువు అది. ఇంకా ఆ చెరువు ఆ చెరువు కాడ ఈ రోజు అయితే క్యాంపింగ్ చేయబోతున్నాం. ఆ చెరువులో పిచ్చి చేపలు ఉంటా ఉంటాయి, ఎక్కువ కొరమేన్లు, తెల్ల చేపలు, తర్వాత వచ్చేసి జిలేబీ చేపలు, ఇలాంటి ఎన్నెన్నో రకాల చేపలు ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఈరోజు అక్కడే చేపలు పట్టుకొని తింటా ఎంజాయ్ చేద్దాం. మరి నైట్ క్యాంపింగ్ ఎలా ఉండిద్దో. ఎక్కువ అక్కడ నక్కలు కూడా స్టే చేస్తూ ఉంటాయి ఆ మధ్యలో. మన ఒక్కడిని స్లో సోలోగా క్యాంపింగ్ చేసి చూసారా, అక్కడైతే నక్కలు తెగ అరుస్తూ ఉండే. అదే మాదిరిగా ఉండొచ్చేమో. సరేనా, ఏదైనప్పటికీ గాలవాను అలానే ఇంకా మిగతా అన్ని తీసుకొని మనకిద్దరు అన్నదమ్ములు కలిసి ముందు ఈ మందు ఈ మందు మొత్తం చిమ్మేసుకొని ఇంకా బయలుదేరడమే. ఇంకా ఉదయాన్నే ఈ గినాలు కోసేది ఉంది కదా, దానికి వెళ్ళి అనమాట. అదంతా కోయడం అయిపోయింది. ఇంకా రెండు గంటలకు వచ్చాను. రెండు గంటలకు వచ్చిన కాంచి అన్న నేను ఒక్కనే అయిపోయాను అన్న, ముందు రా అంటే రమ్మని చెప్పేసరికి ఇంక ఇలాగ వచ్చాను. సరే త్వరగా చిమ్మేసుకొని బయలుదేరదాం. ముందు ఇదిగోండి ట్రైపోడ్ ఉంటే చూపించేవాడిని. మనకు అన్నం ఎలాగో ఈ పంటకి ఇది భోజనం అన్నమాట. ఓకేనా, సరేనండి, మా కష్టం ఒక లైక్ చేయండి. క్యాంపింగ్ వీడియో మాత్రం ఇంకా చాలా బాగుండబోతుంది. ఓకేనండి, మా చేను అయితే ఓవరాల్గా మొత్తం చిమ్మేసుకునేసరికి ఐదున్నర అయిందన్నమాట. ఇప్పుడు బయటకు వచ్చాం. ఇంక అరగంటలో మళ్ళీ ధర్మపురి కొన్ని కిలోమీటర్ల దూరం పోవాలి. ఆడ పోయిన తర్వాత క్యాంప్ వేసుకొని త్వరగా ఫిష్ ఫిష్ క్యాచింగ్ అంతేనా ఇంగ్లీష్లో? ఫిష్ క్యా ఫిష్ క్యాచింగ్ క్యాచింగ్ చేపలు పట్టడం దాన్ని ఏమంటారు ఇంగ్లీష్లో కామెంట్ చేయండి అండి.
ఫిషింగ్ అంటారు.
ఫిషింగ్ ఫిషింగ్ చేయబోతున్నాం. ఏం పడతాయో ఏం వస్తాయో ఏమో ఎలా జరిగిద్దో చూద్దాం మరి. సరేనా, త్వరగా బయలుదేరదాం. పొలం పని అయిపోతే ఆ ప్రశాంతత వేరప్ప, చాలా ప్రశాంతంగా ఉంటుంది. నోళ్ళు ఇంట్లో ఉన్న సో ఏం బాధ
మరి నాకు ఇంకే వస్తుంది.
అజయ్ మొత్తం సర్దేసావా క్యాంపింగ్ వెళ్ళడానికి?
సర్దుతున్నా సర్దుతున్నా
సర్దుతున్నావా మొత్తం? మెల్ల అంత కలేపోయేది కసు ఊడ్చుకున్నావా?
కసూర్చి పోదే.
కల్లాపు చల్లాలి రేపు. కల్లాపు చల్లాలి.
కళ్ళ వెళ్తావా? కళ్ళ వెళ్ళు, కలుపు రాకుండా ఉంటుంది. రోజు వెళ్తావా మరి? మంచి అమ్మాయి నువ్వు,
చల్లపోతే
మంచి అమ్మాయే. సరే త్వరగానే పొద్దుకూస్తుంది ఏడే. ఈరోజు చేపలు పట్టబోతున్నాం, చేపలు తీసుకొస్తా. క్యాంపింగ్కి వెళ్దామని అన్నీ రెడీ చేసుకొని బండి మీద ఇంకా పెట్టేసుకొని బయలుదేరదామని అనుకుంటే ఇంకా రాజకుమార్ కింద బాగా అని చెబుతా ఉంది. అందుకని చెప్పి చూపించుకుని వెళ్దామని చెప్పేసి ఇందాక ఆరు గంటలప్పుడు డాక్టర్కి ఫోన్ చేస్తే ఏడు ఏడున్నర మధ్యలో రాబాయ్ అని చెప్పాడు. అందుకని చెప్పేసి రాజుకి చూపించుకొని మనం క్యాంపింగ్కి వెళ్దాం. వెళ్దాం మరి హాస్పిటల్కి. ఉంది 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 బయలుదేరదాం పదండి. హాస్పిటల్కి వెళ్ళి రాజ్కుమార్కి అయితే చూపించుకొని టానిక్ అయితే ఇచ్చారు. మల్టీ విటమిన్ అంట, కొంచెం నడుము నొప్పి అయ్యి అంటా ఉంది. దానికి సంబంధించిన టానికా లేదా దీనిలో దీనిలో కలుపుకొని తాగాలనా?
సాయంత్రం టానిక్కే, మామూలుగా టానిక్కే సాయంత్రం
నువ్వు వేడి వస్తువులు అవి తినకాకు, ఆ మజ్జిగ నీళ్ళు
కొబ్బరి నీళ్ళు, రాగి జావ.
రాజావా అలాంటివి తాగు ఒక వారం, సరేనా? మరి నేను బయలుదేరుతున్నా.
అన్నం తిని వెళ్తావా? అన్నం కూర.
అన్నం తినేది ఎందుకు? అక్కడ చేపలు పట్టుకోవాలిగా మేము.
ఆహా.
చేపలు పట్టుకొని ఎట్టైనా గ్యాస్ స్టవ్ అను ఒక పెనుము, తర్వాత వచ్చేసి ఉప్పు కారం ఏం తీసుకుపోయి చేపలు తినొస్తాంలే.
సరే. ఎంత చేపలు తింటే ఏమి, అన్నం వండుకుని అది తీసుకుని వెళ్ళి అక్కడ తినండి.
మేము కూర వండుకోవట్లేదుగా,
చేపలు తింటున్నారుగా.
చేపల కూర కాదుగా మేము వండేది, ఫ్రై వరకు ఇది తినే.
పెరుగు తెచ్చుకొని పెరుగుతో తాగండి.
ఇవన్నీ ఎందుకులే, మంచి పోయి చేపలు పట్టాలి, చేపలు తినాలి గాలాలతో చెరువులు వేసి.
అబ్బో చేపలు పడతాయా? అవును, పగల కంటే నైట్ ఎక్కువ పడతాయి అంటావా? నిజమేనా నువ్వే చెప్పింది?
అవును నైట్ ఎక్కువ పడతాయి ఇప్పుడు క్యాట్ ఫిష్లు అలాంటివి ఉంటాయి.
మాకు కూడా తీసుకురండి.
సరేలే, నీ మంచి చేపలతో పడితే తీసుకొస్తా, సరేనా?
సరే సరే బాబు, జాగ్రత్త మీరు.
బయలుదేరుతున్నా మరి. ఈరోజు క్యాంపింగ్కి వెళ్తలేదులే, ఎందుకంటే మా తమ్ముడు వాళ్ళు చేలో పని ఉందిలే అన్న, కొంచెం గురదలు ఉంది ఇప్పుడు దాకా, ఎప్పుడు దాకా పట్టిద్దో తెలియదు, ఈరోజు వదిలేనా రేపు ఎల్లుండి వెళ్ళొచ్చులే అని చెబుతా ఉన్నాడు.
సరే.
చేసేది ఏముంది ఒక్కసారి.
అది కాక నువ్వు ఉదయం నుంచి సాయంత్రం పని చేసి వస్తున్నావు, మళ్ళీ క్యాంపింగ్కి వెళ్ళి అక్కడ దోమల దెబ్బకి నిద్ర లేకుండా ఎందుకు ఫుల్ తలకాయ నొప్పి అంటున్నావు కదా. ఈ నైట్ ఉండి రేపు వెళ్దు.
సరే మరి ఆ పని చేస్తారు. ఏం కూర అండి?
పెరుగు చట్నీ చేస్తా.
పెరుగు చట్నీయా? తింటున్నారు పిల్లలు?
పిల్లలు తీసుకురండి.
తిను.
నానా.
బాయ్ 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 అంటే ఇదిగో హాయ్ అత్తనుంది. బాయ్ చెప్పండి.
అయిపోయింది. అయినప్పటికీ మూడు రోజుల నుంచి అంతా హాఫ్ నిద్రే, సగం నిద్రే మాట నిద్రపోతుంది, కంటిన్యూ నిద్రపోయిందే లేదు. క్యాంపింగ్ వీడియోలు అన్నా కొంచెం క్లిక్ అవుతాయి అన్న ఉద్దేశంతో ఏదో ఒకటి అన్నింటిలో ప్రయత్నిస్తా ఉన్నాను అనమాట. దీనికి ఇలాంటి వీడియోని కూడా, క్యాంపింగ్ వీడియోస్ కూడా సపోర్ట్ చేయండి. మీకు అసలు మీకు ఇంట్రెస్ట్ ఉందో లేదో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి కంటిన్యూ చేయడానికి, సరేనా? మీ అందరికి గుడ్ నైట్ అండి.
బాయ్.